బాపట్ల జిల్లా కృష్ణానది వరదల కారణంగా నీట మునిగిన పంట పొలాల నష్టాల అంచనాలు తయారు చేయుటలో రైతులకు మేలు కలిగే విధంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అధికారులను ఆదేశించారు. కృష్ణానది వరదలపై లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి, జిల్లా collector doctor V Vinod Kumar, Vemuru MLA Nakka Anandababu సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ కృష్ణానది వరదల కారణంగా ఎవరూ నష్టపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నక్క ఆనందబాబు మాట్లాడుతూ వరదలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయమ్మ, జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
రేషను అందరికీ 5 కిలోల చొప్పున, 4 కిలోల చొప్పున మనకి ఈ నెల యాక్చువల్గా అక్టోబర్ది మనకి ఇవ్వాల్సిన డేట్లో మన సెప్టెంబర్లోనే ముందుగానే ఇచ్చేసాం సార్. మనం అట్లా చేసాం మొత్తం.
నా యొక్క విన్నపం. నమస్కారం. Thank you sir. అది ఆ ప్రపోజల్ నేను కూడా సాయి ప్రసాద్ సార్ పంపించాను. That's immediate గా ఏమేమి మనము ఆ ఇంటిగ్రిటీని మెయింటైన్ చేయడానికి ఉన్న ఇబ్బందులు, చిన్న చిన్న మొక్కలు. ఇది కూడా నాకు మొన్న ఆలోచన వచ్చిందమ్మా ఆర్డీఓ గారు.